హాయ్ అందరికీ. బ్రోకలీతో నేను చపాతీలోకి నైట్ డిన్నర్కి ఫ్రై చేస్తాను. ఇది కాలీఫ్లవర్ లాగా వేపుదామని కరివేపాకు పొడి వేసి చేస్తాను. ఫస్ట్ దీన్ని చిన్న చిన్నగా ముక్కలు చేసుకొని హాట్ వాటర్లో పసుపు ఉప్పు వేసి ఒక హాఫ్ బాయిల్ చేయాలి. హాఫ్ బాయిల్ చేసినాక ఆ నీళ్ళు వంచేసి ఇప్పుడు ఒక ఆనియన్ ఆయిల్లో ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక ఎర్రగడ్డ వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదా, ఉడికించిన బ్రోకలీ ముక్కలు కూడా వేసి బాగా వేపాల. తడంతా పోయి పచ్చివాసన పోయే వరకు వేపేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా అడుగంటకుండా వేపుకోవాలి. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం, కరివేపాకు పొడిలో అన్నీ వేసింటాం కదా, కరివేపాకు మామూలుగా ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు అవన్నీ వేసి ఆ పొడి వేసి చేస్తాను నేను. అది ఇంట్లో నేను ప్రిపేర్ చేసుకున్నా. ఎవరికైనా కావాలంటే నా ఛానల్లో ఉంది చూడండి. ఇప్పుడు ఉప్పు పసుపు అన్నీ వేసి కారం దీనికి సరిపడా వేపుకోవాలా. లాస్ట్లో కరివేపాకు పొడి వేసి ఇంకొంచెం డ్రై అయ్యే వరకు వేపేసుకుంటే పూరి చపాతీలోకి బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. కాలీఫ్లవర్ ఫ్రై లాగే ఉంది, టేస్ట్ బాగుంది, నచ్చుతుంది ఎవరికైనా. ఈ కరివేపాకు పొడి నా ఛానల్లో ఫుల్ లెంత్ వీడియో ఉంది, ముందు వీడియోల్లో కావాలంటే చూడండి. 2-3 స్పూన్స్ కరివేపాకు పొడి వేసిన. చలికాలం పొడి తింటే మంచిది కదా, జలుబులు అవి చేయకుండా ఉంటాయి. కరివేపాకు brocolli fry చపాతీలకు చేసిన, పూరి ఏవైనా పుల్కాలు దానిలోకి బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. బాగా డ్రై చేసుకోవాలా, కింద అడుగు అంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు నేను చపాతీ చేస్తాను. చపాతీ సాఫ్ట్గా రావాలంటే పిండి కొంచెం లూజ్ కలుపుకోవాలా, మరీ గట్టిగా లేకుండా. ఆయిల్ వేయకపోయినా కూడా పిండిలో కలిపేటప్పుడు బాగా వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్. చూసిన వాళ్ళంతా ఒక సబ్స్క్రిప్షన్ లైక్ చేయండి ప్లీజ్, మర్చిపోవద్దు. Please encourage my channel.